అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. congress ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అని తెలుసు కదా. వంద మంది అర్హులకు పథకాలు రాకుంటే ఊకుంటారు కానీ ఒక్క అనర్హుడికి పథకాలు రాకుంటే మాత్రం అస్సలు దైసరు. అట్లుంటది మరి ఇందిరమ్మ praja palana అంటే. ఇది congress ప్రభుత్వం. ఇక్కడ అనర్హులకే పథకాలు అందరికంటే ముందొస్తాయి. కాదని అర్హులకు పథకాలు అందిస్తే అలా తల వెయ్యి వక్కలైతది అనే శాపం ఉన్నదో ఏందో, ఎప్పుడు అంచనాలు తప్పనే తప్పలేదు congress వల్ల పాలన. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద లబ్ధిదారులుగా గవర్నమెంట్ టీచర్లను బడికి పోయే పిల్లగాళ్ళని ఎంపిక చేసి పథకాల లబ్ధిదారులుగా ప్రకటించిండ్రు. ఎంత విశాల హృదయం ఉంటే పథకాల లబ్ధిదారులకు అన్యాయం అయినా సరే అనర్హులకే పథకాలు అందాలని తపన పడతారు చెప్పుండ్రి. ఇసొంటి గనులను ఎన్నుకున్నందుకు మనమంతా గర్వంగా పీలు కావాలి. మొన్ననేమో మా చుట్టపోళ్ళ ఊర్లకు మా సొంత ఊర్లకే పథకాలు ఇచ్చుకుంటామని congress ఎమ్మెల్యేనే అనుకొచ్చిండు. ఇక సీఎం పోయి సొంత ఊరికే పథకాలు ఇచ్చుకుంటాడు. ఊళ్ళల్లోనేమో congress బుడ్డ లీడర్లు అధికారులు కుమ్మక్కై ఎవరు మనోళ్ళు ఎవరు మందోళ్ళని లిస్టు తయారు చేసుకొని లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. పెట్టేటోడు ఉంటే సచ్చినోడు లేచి వస్తాడన్నట్టు చచ్చిపోయిన వాళ్ళ పేర్లను కూడా అర్హులుగా చేపించి పథకాలు కొట్టేస్తారు. మహిబాద్ జిల్లాల గదే అయింది. మహిబాద్ రూరల్ మండలం జంగిలికొండ కాడ పన్నెండేళ్ల క్రితం జీవిడిచిన వాళ్ళ పేర్లు కూడా ఉండే వరకు ఇదేం లబ్ధిదారుల ఎంపికని ఊరోళ్ళంతా వాకయ్యిండ్రు. ఒకరు కాదు ఇద్దరు కాదు ఎనిమిది మంది జీవిడిచిన వాళ్ళ పేర్లను లబ్ధిదారులుగా చేర్చిర్రంటే ఏ తీర్ల సర్వే చేసిండ్రో చూడుండ్రి. అటు మెదక్ జిల్లాల గవర్నమెంట్ టీచర్కు ఆత్మీయ భరోసా లబ్ధిదారుడని ఎంపిక చేసిండ్రు. ఇట్లా రాష్ట్రం అంతటా అవకతవకలే ఉన్నాయి. అందుకే congress వాళ్ళను బండ బూతులు తిట్టి దుమ్మెత్తిపోతారు జనాలు. వీళ్ళు శుద్ధపూసలైతే జనం ఎందుకు తిడుతుండే చెప్పుండ్రి.